అందరికీ నమస్కారం అండి. మరి ముఖ్యంగా నిన్న ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కొవ్వూరులో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో ఆయన మరలా మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ మీద మాట్లాడుతూ మాట మార్చి చెప్పడం జరిగింది. మొన్నటి వరకు అయితే వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ గారు ఎలా చేశాడు అలా చేశాడని ఈయన పవన్ కళ్యాణ్ అక్కసు పలికిన వాళ్ళు ఇవాళ మీ అధికారం చేప అధికారం వచ్చాక వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ చేస్తామంటే డ్రామా మొదలుపెట్టాడు మళ్ళీ. అంటే మొత్తం మనకు తెలుసు కదా డ్రామా యాక్టర్గా యాక్ట్ చేస్తారు చంద్రబాబు అని. అదే రీతిలో సూపర్ సిక్స్ అన్నాడు ఈ మధ్య, సూపర్ సిక్స్ అన్నాడు. ఇందులో ఆ సూపర్ సిక్స్లో జగన్మోహన్ గారు చేసిన పథకాలని పల్టీలు మూలతాలు కొట్టి ఆ పథకాలు రెండు అంటే సపోజ్ రైతులకి పదమూడు వేలు ఇస్తానంటే నేను ఇరవై వేలు ఇస్తాను, అది ఆడపిల్లకి పదిహేను వేలు ఇస్తానంటే నేను పదిహేను అందరికి ఇచ్చేస్తాను, ఇంచుమించుగా ఆ టైపు పథకాలని సూపర్ సిక్స్ అని పెట్టాడు. ఏదో కొత్తగా ఏదో బస్సు ఉచిత బస్సు అన్నాడు పక్క రాష్ట్రం చూసి, అదేవిధంగా ఆ గ్యాస్ బండ ఏదో ఉచితంగా గ్యాస్ బండ అన్నాడు, ఇప్పుడే గ్యాస్ బండ్లు ఇస్తున్నారు, ఉచితంగా ఆయన ఇచ్చింది ఏంటి గ్యాస్ బండ్లు ఇస్తున్నాడు. అదేవిధంగా చేయడం జరిగింది. మళ్ళా కొత్తగా నేను ఉద్యోగాలు అంటే సంవత్సరం నాలుగు లక్షలు చెప్పి ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇచ్చేస్తాను. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడి నాలుగు లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయి మొత్తం ఇప్పుడు అందరూ కలిసి ఎంత నా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేది ఆంధ్ర రాష్ట్రం ఉందా చేయడానికి? ఇరవై లక్షలు ఇచ్చి ఇచ్చేస్తాను నా సంవత్సరం నాలుగు లక్షలు చెప్తున్నాడు. దాంట్లో వాళ్ళకి జగన్మోహన్ గారు వచ్చేసరికి నాలుగు లక్షలు ఉన్నాయి, అందరూ రెండు లక్షలు మళ్ళీ చెప్తున్నారు, చాలాసార్లు చాలా ఇంటర్వ్యూలు చెప్పా. ఇప్పుడు నాలుగు లక్షల ఉద్యోగాలు ఉంటే దాంట్లో అందరు ఎమ్మెల్యేలు నాలుగు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తే జగన్మోహన్ గారు ఒక్కడే రెండు లక్షలు ఇచ్చాడు, అంటే టోటల్గా నాలుగు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. మరి ఇవి ఇంకా సంవత్సరం నాలుగు లక్షలు ఇస్తే ఎక్కడ ఎంప్లాయీస్ ఉంటారో నాకు అర్థమవుతుంది. ఇంకా ఆఫీసులు ఉండాలి కదా చేయడానికి కదా. ఈ విధంగా తప్పుడు ప్రసారం, ఎందుకంటే మభ్య పెట్టి ఏదో చేయడం అనే సామెత ఉంటుంది, ఆ ప్రకారం చేసే ముఖ్యమంత్రి. పైగా ఎస్సీ సప్లాన్ గురించి మాట్లాడాడు. ఎస్సీ సప్లాన్లో గతంలో ఎస్సీలకి ఇచ్చింది నేను కార్లు ఇస్తుంటే వాళ్ళ మనుషులకే ఏది ఇన్నోవాలు ఇచ్చాడు. గత లోన్ కావాలంటే ఎస్సీ సప్లాన్లో ఎస్సీలకి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్స్ ఇవ్వడం కూడా అయ్యి చేశారు. కానీ వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో జన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసుకుంటే సుమారుగా డెబ్బై వేల కోట్లు ఎస్సీలకి జగన్మోహన్ గారు ఖర్చు పెట్టాడు. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముప్పై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టాడు. అంటే డబల్. చూడండి దాన్ని బట్టి ఆయన చేసేదంటే ఈయన చేయిందంటే సప్లాన్ నేను చేసేస్తాను వదిలేస్తాను అంటాడు. ఈ విధంగా కలబోలు కౌలు చెప్తాం కోసం నేను ఏదో మీటింగ్ పెట్టాను, ఎందుకంటే అక్కడ మీటింగ్లో జనం కూడా లేరు. ఎందుకో మరి నేను నాకు ఆశ్చర్యం వేసిన ఫోటోలు చూస్తే మీటింగ్లో జనం కూడా లేరు. అంటే ఎంతమంది అన్ని కలిసి వచ్చాక అందరూ కలిసి వచ్చి జగన్మోహన్ ఓడించాలి అన్ని పార్టీలు అన్నాడు. అన్ని కలిసి వచ్చి మరి చేయాలి, మీటింగ్ జనాలే రప్పించుకోలేకపోయారు, రేపు పొద్దున్న ఓట్లు వేయించుకోగలుగుతారు.
ఈ విధంగా తప్పుడు ప్రసారం చేసుకుంటూ మభ్య పెట్టుకుంటూ గతంలో ఇంకో ఇంకో మాట కూడా చెప్తున్నాం. రెండు వేల నాలుగులో రాజశేఖర్ గారు ఉచిత కరెంట్ ఇస్తారు రైతులకు అన్నాడు. అంటే దానికి ఏమన్నాడంటే కరెంట్ తీగలో బట్టలు ఆరేసుకుని ఉన్నాం, రిపీట్ పది సంవత్సరాలు చెప్పుకుంటాం. కానీ ఇవాళ ఆయన తర్వాత ఏమన్నాడు దానికి, నేనైతే నేను అధికారం చేపట్టి ఇప్పుడు మొత్తం కరెంట్ అంతా చేస్తా ఇచ్చేస్తాడు. అప్పుడు లేని ఇప్పుడు ఏర్పాటు ఎలా వచ్చేస్తాయి, ఈయన ఏర్పాటు ఇచ్చేస్తాడా? మీరు మీరు అర్థం చేసుకోండి. ఈ విధంగా తప్పుడు ప్రసారంతో మన చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికి జగన్మోహన్ గారు అప్పులు పాలు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంకా శ్రీలంకలో తయారైపోద్ది అని చెప్తున్నాడు. ఆయన ఆ శ్రీలంక తయారైపోయేలా ఉంటే ఈయన ఎక్కడ తెచ్చిస్తాడు నిధులు? ఈయన ఎప్పుడు ఉన్న మన జిఆర్పి రేట్ మనకంతా మనకి ఇన్కమ్ వచ్చింది అంత ఒకటే కదా. ఎవరు ఉన్నప్పుడైనా నేను ఒక పదివేల కోట్లు పదివేల కోట్లు ఐదు వేల కోట్లు మిగిలి వస్తాయేమో. కానీ ఇవాళ నేను ఇచ్చేస్తాను ప్రగల్భాలు పలుకుతున్నాడు. అంటే ఎక్కడ తెచ్చిస్తాడు? ఆయన ఇవ్వనప్పుడు నువ్వు నువ్వే ఎలా తెచ్చిస్తావు? అదే డైలాగ్ నువ్వు వాడుతున్నావు కదా, ఆయన ఇస్తున్నాడు. వాళ్ళ సంక్షేమ పథకాల ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో చక్కని రీతిలో వాళ్ళు తెలుసుకోవచ్చు. అంటే కులం మతం పార్టీ ఎవరు సంబంధం లేకుండా పనిచేశాడు ఆయన. దాన్ని అందరికి ఇచ్చాడు. అంటే నీకులాగా జన్మభూమి కమిటీకి ఇవ్వాలా, మా మనుషులకి ఇవ్వాలా, మా జెండా కట్టుకునే వాళ్ళకి ఊర్లో మా నాయకుడి దగ్గరికి వెళ్ళాలా అని ఉందా? లేదు. కాబట్టి జగన్మోహన్ గారికి తెలుసు. ఎందుకంటే చంద్రబాబు చేసే బూటకాలు మళ్ళీ రెండు వేల పద్నాలుగుని సేకరణమయం చేసినట్టు ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ చేస్తాకే చేస్తే ప్రజలు నమ్మేలా లేరు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో పద్నాలుగు పంతొమ్మిది వరకు చీకటి రాజ్యం జరిగింది. అదే పరిస్థితి చేయడం కోసం మూకుమ్మడిగా ఒకటి రెండు కాదు అందరూ కలిసి వస్తున్నారు. ఏదేం జరిగినా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ గారిని చేయడానికి ఎవరికి ఏం లేదు. మరలా జగన్మోహన్ గారు వైనాడు సెవెన్ నూట నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వేయడం ఖాయమని ఈ విధంగా తెలియజేస్తారు. జై జగన్.